ఇప్పుడు పాప మీ బిడ్డ మీద, ఒక బిడ్డ మీద వాడారు పాట, కొడుకు మీద వాడారు, మీ భర్త మీద ఒక పాట పాడండి.
మా భర్త మీద వాడనమ్మా, డైరెక్ట్ ఏడుస్తాను.
అంటే ఆల్రెడీ అంటే మీ భర్త మీద అని కాదు, భర్త మీద ఒక భార్య ఎట్లా పాడుకుంటది ఆ పాట ఏమన్నా వస్తే.
సరే. నీలా నీ మొగుడో నీలమ్మ, నీలా నీ మొగుడో నీలమ్మ, ఎందువైనాడే నీలా, నీలా నీ మొగుడో నీలమ్మ. నీలగిరి కాడో సరంగా, నీలగిరి కాడో సరంగా, నిర్ణమైనాడే సరంగా, నీలగిరి కాడో సరంగా. ఎడవ గెడవకు బీటో నీలమ్మ, ఎడవ గెడవకు బీటో నీలమ్మ, తండ్రులుండారే నీలా, ఎడవ గెడవకు బీటో నీలమ్మ. తల్లి పువ్వే వంగ సరంగా, తల్లి పువ్వే వంగ సరంగా, తండ్రులెవ్వారే సరంగా, తల్లి పువ్వే వంగ సరంగా. బాధపడకు బీటో నీలమ్మ, బాధపడకు బీటో నీలమ్మ, బావాలుండారే నీలా, బాధపడకు బీటో నీలమ్మ. బంతి పువ్వే వంగ సరంగా, బంతి పువ్వే వంగ సరంగా, బావాలెవ్వారే సరంగా, బంతి పువ్వే వంగ సరంగా. ఇట్లా పదాలు వెనక ముందు వాడినేమో కానీ కొంచెం
ఇది అయ్యో ఏం కాదులే, ఒక్కోసారి అంటే అన్ని టైంకి గుర్తుకు రావాలంటే రావు కదా, ఎవరికైనా ఉంటలే.
కానీ ఈ పాట ఇని నేను చాలా ఏడుస్తుంటే ఇది కానీ ఇంకొక ఎన్టీఆర్ ఆయన పాడుతా, ఎన్టీఆర్ గారు ఏదో పాడతారు, వాళ్ళ అన్ననేమో చనిపోతే ఒక సినిమాలో పాడతారు, అది ఇది చాలా
గుర్తుకుందా? గుర్తుకుందా నీకు ఆ పాట? పాడతావు ఒకసారి?
ఉంది.
పాడు.
పాడలనా?
పాడాలిగా, మేము వినాలిగా.
నిద్రని విడిచేసి రెప్పల్ని తెరిచాను, నువ్వు వచ్చే దారుల్లో సూపుల్ని పరిచాను, ఒంటెత్తు బండెక్కి రారా, సగిలేటి డొంకల్లో పదిలంగా రారా, నలిగేటి నా మనసు గురుతొచ్చిరారా, కొలుబూటి కూరొండి పిలిచినారా, పెనిమిటి అన్ని నాలైనాదో నిన్ను చూసి కల్లారా, ఎన్నెన్ని నాలైనాదో నిన్ను చూసి కల్లారా, సిమ్మటి సీకటి కమ్మటి సంగతి, ఎర్రగా కుంపటి ఎచ్చగా దుప్పటి, కొమ్మలో చక్కటి కోవిలే ఒక్కటి, కొమ్మలో చక్కటి కోవిలే ఒక్కటి, గుండెనే గొంతు చేసి పాడుతాంది రార పెనిమిటి, గుండెనే గొంతు చేసి పాడుతాంది రార పెనిమిటి.
నిజంగా మీ ఆయన గుర్తుకొచ్చినప్పుడు ఈ పాట పాడుకుంటుంటే బాధ అనిపించినప్పుడు, కొన్ని సందర్భాల భర్త చేయవలసిన పనులు నువ్వు చేయలేని సందర్భం ఉన్నప్పుడు, ఎవరు చేయలేని సిచ్యువేషన్, అంటే ఎవరు మనకు కొన్ని పనులు చేయలేని ఉంటారు కదా, నా భర్త ఉంటే అన్ని చేసి పెట్టు నాకు, నా పిల్లలు అనే టైంలో కూడా బాధ కనిపిస్తుంది.
పాడదా.
కొంతమందిని బయట వాళ్ళని చూస్తుంటే అంటే అందరూ వాళ్ళు పిల్లలు కుటుంబంతో మంచిగా ఉన్నప్పుడు అరే నాకు లేదు అని బాధ ఉన్నప్పుడు ఇట్లా ఖచ్చితంగా.
అనిపిస్తుంది అట్లా.
అక్క మరి నువ్వు మీ ఆయన ఏమన్నా సినిమాలో తీసుకుపోయేదా?
సినిమా అంటే అమ్మా ఏది బాహుబలి ఫస్ట్ వచ్చింది చూడు, బాహుబలే కదా అది ఎక్కువ.
బాహుబలి అంటే రెండు ఉన్నాయి పార్ట్.
బాహుబలి సినిమా చూసినాం అప్పుడు. మళ్ళా రెండో విడత చూడలే, ఫస్ట్ విడత అయితే చూసినాం అప్పుడు.
ఓకే.
అది కొంచెం నేను ఏ దానికో పోయినా అప్పుడు చూసిన సినిమా కలిసి అయితే చూసినాం.
మళ్ళీ ఇంకా ఎన్ని
ఇంకా ఈ చార్మినార్లో గిట్ట చూసినా కానీ అది ఏం సినిమానో తెలియదు నాకు, ఇదైతే ఒకటే గుర్తుంది.
మంచిగా చూసుకునేది మొత్తానికి.
చాలా మంచిగా చూసుకుంటా ఆయన. కానీ 3 రోజుల ముచ్చట అని అంటారు చూడు, ఏందో అట్లా చాలు. నాకు ఎంత చిత్రహింసలు పెట్టి నూరేళ్ళు ఉన్న వేస్ట్.
బతికిన
ఒక 6 సంవత్సరాలు ఉన్నాడు కదా, ఒక తండ్రిలాగా నన్ను ఒక భార్యలాగా చూడలే, ఒక మంచి ఒక నా పానము అన్నట్టు చూసుకున్నాడు. మీ దాంట్లో ఎట్లా అంటారో నాకైతే గిట్ల వస్తుంది. నా ఒక చిత్రహింసలు పెట్టేట ఆయన దేనిలో ఉన్నా లాభం లేదు.
అంతే కదా,
నా మొగుడు మంచో, 4 ఊర్లకు మంచిగా మంచోడు అని పేరు తెచ్చుకున్నాడు, చాలు అంతే అనిపిస్తుంది నాకు.
పేరు పేరు తెచ్చుకోండి. ఆ విషయంలో చాలా సంతోషిస్తారు.
ఇది ఎవరైనా ఈయన ఆ పిల్లగాడ మా ఒక దేవుని లాగా ఉంటారు అట్లా చెప్తారు ఆ ఊర్లో అయితే. ఇంకా అందుకనే ఇంకే అనిపిస్తుంది ఇంక అంతే, పైకి ఎంత మనం మూసుకున్నా గానీ అనిపిస్తుంది.
బాధ అనిపిస్తుంది ఖచ్చితంగా, బాధ ఉంటుంది.
ఇప్పుడు నా చిన్న పెద్ద ఆమె తోనుకోతే అందరూ పోతారు, తండ్రులు బండ్లు పెట్టుకుంటారు, బైకులు తెస్తారు, ఎక్కించుకుంటారు, పోతారు.
తండ్రులు బాధ
ఇంకా రావమ్మా రావమ్మా, నేను ఇంట్లో పని చేసి పోయే వరకే పోయిరమ్మా అంటారు. ఇంకా రావు ఇంకా రావు, ఆగే తల్లి ఓలంటే ఓ పని వదిలిపెట్టుకొని వస్తారు, బండ్లు ఉంటాయి సీదే ఆడ ఆగేది లేకుంటే చేసేది లేకుంటే ఎక్కించుకుంటూ పోతారు. నేను ఆడ ఇంట్లో పని చేసి మళ్ళీ నీ తోలుకొచ్చి నాకు ఆడ బస్సులు దొరుకుతాయి దొరకాయి, ఎందుకు అట్లా ఉరుకులాడతావు అంటే ఇంకా గప్పుగా అవుతుంది, ముఖం మార్చుకుంటుంది. ఇక ఇంకా వాళ్ళని చూస్తుంది పోతుంటే, బాయ్ అంకుల్ బాయ్ అది చెప్పుతుంది. ఇక ఏడుపు ఏడుపు ఆపదా పిల్ల ఆ రోజు.
పాపం నాలో ఉంటే ఇట్లా చెప్తుంది అనేసి
ఇంకా ఇంకా అప్పుడు ఏమనిపిస్తుంది, అరే మందిని చూస్తుంది కదా పిల్ల అనిపిస్తుంది.
గట్లా ఉంటది. కానీ హాస్టల్ నుంచి చాలా బాధపడుతుంది ఆ పిల్ల.
ఉమ్.
ఇంకా తానగిరి చెప్తుంది, అమ్మ నాకంటే నువ్వు ఉండవు, లేని వాళ్ళకి ఉండరమ్మా అంటది
ఆ, బా, చాలా గ్రేట్.
కదా.
అవును, అమ్మ నాన్న
లేని వాళ్ళకి ఉండరు కదా, మళ్ళీ ఎందుకు ఏడుస్తావు నువ్వు, అవసరమా నీకు? ఏం లేని వాళ్ళు ఉండరు, పిల్లలు అన్నదలు ఉండరు అంటావు కదా, మళ్ళీ వాళ్ళకి నీకు నేను ఉండ, ఇంకా తాతోళ్ళు ఉండరు, ఆ పిల్లలకి ఎవరు లేరు కదా.
అనాథ పిల్లలు. అవును.
ఇంకా తాననే నేనే గట్టిగా వదులుతా, ఏడవకుండా వదులుతా. మళ్ళా పిల్ల మా అమ్మ తిడుతుంది, మా నాయన ధ్యాన్ చేస్తే అన్నట్టు అనిపి వెనక తిడతా, ఇంకా ధ్యాన్ చేయదెక్క.
కానీ చాలా వచ్చింది మీ పిల్లలకు కూడా చాలా అనుభవం వచ్చింది కదా.
లేదు తెలియదు, పెద్ద ఆమెకు ఒకటే తెలుసు.
ఆహా, అమ్మాయికి తెలియదు కానీ అంటే ఆ అమ్మాయికి ఇప్పటి నుంచి చాలా అనుభవం అవుతుంది కదా. అన్ని ఏదైనా కొంచెం ఓపికతో అన్ని చేసుకోవాలి పరిస్థితుల కన్నా.
ఈ చిన్నపిల్లలు ఇంకా
వాళ్ళు చిన్నోళ్ళు కదా, ఏం తెలుస్తుంది? పెద్దోళ్ళకే ఏం తెలియదు, అలాంటిది ఇంకా పెద్ద అమ్మాయి అర్థం చేసుకుంటుంది.
వాళ్ళు వాళ్ళు పలకరియకు నాయన అంకుల్ బాయ్ అంటది పిల్ల.
బా.
ఇంకా అప్పుడు నాకు అనిపిస్తుంది, అమ్మ ఆటోలో ఆరాం ఉంటది, నీకు బండి మీద ఆరాం ఉంటది, బండి మీద ఆడబడేది తెలియదు అట్లా ఇట్లా అని చెప్తా.
ఆ,
ఇక వాళ్ళు బండి వాళ్ళ నాయన బండి తెచ్చిండు, వాళ్ళ నాయన అది తెచ్చిండు అంటది.
బా బా
ఆటోలో కింద పడతాం మీద పడతాం అని చెప్తా. ఇక అట్లే ఏదో ఒకటి మరిపోయేది
బా. కానీ మర్పించనీకి
అట్లా.
కానీ బాగా నెట్టుకొస్తున్నావు ఒక పిల్లలతో కూడా చాలా కష్టం. అన్ని సమాధానం పిల్లలకు సమాజానికి అన్ని చెప్పుకుంటూ నెట్టుకొస్తున్నావు, చాలా గ్రేట్.
పెద్ద అమ్మాయి అయితే అర్థం చేసుకుంటది.
కొన్ని తెలుస్తుంది కదా ఆమెకి, చూస్తుంది కదా నిన్ను చిన్న అంటే ఆమె పుట్టిన కాంచి నీ బాధలన్నీ చూస్తుంది కాబట్టి.
ఆమెకి తెలియదు ఇంకా వాళ్ళ డాడీ చచ్చింది, ఎట్లా చచ్చిపోయే ఎట్లా లేదు, 6 సంవత్సరాలు ఉంది కానీ తెలియదు అమ్మ అంటది.
ఆ అప్పుడు ఏం తెలుస్తుంది 6 సంవత్సరాలకి?
కొన్ని రోజులు అన్నది నాయన ఇట్లా చచ్చిపోయిండు అట్లా చచ్చిపోయిండు అన్నది, కానీ ఇంకా కొంచెం రాంగ్ రాంగ్ అసలు ఏమో నమ్మ గుర్తులేదు అంటది.
ఉమ్. గుర్తుకు ఉండే కాలంతో పాటు.
గుర్తు లేదే మేలు, మళ్ళా గుర్తు ఎందుకు చేసుకుంటావు అనుకుంటా ఇంకా అంతే.
అవును.
లేనిది లేనిది మళ్ళీ అప్పుడు గిట్లుండే నేను ఇట్లా ఉంటే ఊహించుకుంటారు పిల్లలు కదా.
బా. అవును.
గుర్తు లేపుతావని వీడు ఇదే గుర్తు చూడు అని చెప్తా ఇక ఫోటోకి అంతే. మరి ఇంకేం చెప్తా, ఊరికే నీవింత నేనింత అంటే ఒక బాధపడే కన్నా ఇంకా ముందుకో మనం ఏది పని చేసినా ఇదైతలేము.
అవును.
నా పిల్లల్ని ఏదైనా గుర్తుకొచ్చి అది ఇది అన్నారు సీరియస్ అయితే ఇంకా సైలెంట్ అయిపోతారు, మా అమ్మ కోపం వచ్చింది అనుకుని.
ఆ.
హాస్టల్ కాడ ఎక్కువ బాధ అనిపిస్తుంది.
అందరు వచ్చి పోతుంటారు కదా. అవును, చాలా బాధ అనిపిస్తుంది అందరిని చూస్తుంటే, ఇంకా ఎక్కువ అనిపిస్తుంటది. కానీ నీ సమాధానం చెప్తున్నావు చూడు వాళ్ళకి, చాలా గ్రేట్ ఆ సమాధానం చెప్పడం.
నేను మంచిగా చెప్తే వినారు, మళ్ళా సీరియస్ గా చెప్తేనే వింటారు.
అవును. అవును, కోపం.
అయ్యో నీ అసటోళ్ళు నేనే ఇది ఉండాలనుకుంటావేం కానీ నీ అసటోళ్ళు బొచ్చాడు ఉండరు, నీకు ఒక తల్లి అంటుండదు, వాళ్ళకి తల్లి లేదు తండ్రి లేదు, ఉండరు అనాథ పిల్లలు ఇద్దరు ముగ్గురు, ఇద్దరు ముగ్గురు ఉండరు, మళ్ళీ వాళ్ళకి ఏముండ్రు అని చెప్తే గప్పుగా అవుతుంది.
బా. చాలా మంది ఉంటారు ఉంటారు, ఎందుకులే చాలా మంది.
ఇక కొన్ని మా పిల్లలు అసలు చాలా మంచి వాళ్ళకి aunty aunty bye aunty bye aunty aunty ఒక పాట పాడే ఆంటీ అయ్యే వస్తారు హాస్టల్ నుంచి.
<laughs> ఆ! అందరొస్తారు.
ఇంకా వస్తా, అమ్మ నువ్వు ఎందుకు వస్తున్నావు తల్లి ఇట్లా అంటే నాకు నువ్వు ఎందుకు వస్తున్నావు తల్లి, ఆ సింధుని ఒకటి బయటకు పిలుచుకోపో.
ఆ! <laughs> ఆ!
పిల్లలు కిటికీలకి తాగరు ఇక, ఆంటీ వచ్చింది ఆంటీ వచ్చింది అయ్యాకి ఆకలి పెడతారు పిల్లలు.
ఆ! <laughs> అప్పుడు నీకు చాలా ఆనందం ఉంటుండొచ్చు కదా!
ఆ భయము పాడుతా, పాడంటే ప్లీజ్ అంటే ఇట్లా అడుక్కుంటారు.
పాడేదా మరి? ఆ! ఆ!
ఇంకా సీరియస్ అవుతారు ఒక్కొక్క పని లేదు అమ్మా నువ్వు అయ్యో నేను వాళ్ళని కావాలని ఇది చేయలేను కాదు, ఆ పిల్లలు నీకు తెలుసు కదా నువ్వు వస్తావు అని.
ఆ!
నువ్వు కొన్ని దాంట్లో మంచిగా సమాధానం ఇస్తావు, కొన్ని దాంట్లో నాకు భయపడుతుంది, నువ్వు ఎందుకు వస్తావు అనిపించుకోరాదు, వద్దు దేవుడా అనుకుంటా.
హ్మ్.
అమ్మ నేను లోపలికి వస్తున్నా మీరు అక్కడనే ఉండరు అని చెప్తా పిల్లలకి. అయినా కానీ మీ కిటికీలో మీ నన్ను పిలుస్తారు, కిందనే పిలుస్తారు, అట్లా చేస్తారు ఆ పిల్లలు.
చూస్తారు. గురుకులం.
నేను వాళ్ళకి చెప్పకున్నా కానీ బాయ్ అంటే బాయ్ అంటే నేను ఎక్కడ కనబడితే అక్కడ చెప్తారు.
హ్మ్.
నా పిల్లలు ఒకటి కదా అందరు చెప్తారు పూరా. అయ్యా అమ్మా అనుకుంటా.
పాప ఏ హాస్టల్? గురుకులమా? ఏ హాస్టల్?
గురుకులే లేదమ్మా, ఇంకా కస్తూర్బాల లెక్కలే అనుకుంటా, ఇంకా గురుకులు ఏం లేదు.
హ్మ్. ఆహా!
రాలేదు సీతామెకి, రాసింది కానీ రాలేదు.
హుహు. నేను పిల్లలు హాస్టల్‌లో వదిలినప్పుడు తల్లి, తండ్రి అంటే మన తల్లిదండ్రి పాప పడే బాధ గురించి కూడా ఒక పాట తీసిన నేను. అదొకసారి విను. అది ఒకసారి చాలా మంది ఈ పాట కూడా బాగా ఆదరణ వచ్చింది. ఎందుకంటే ఆ పిల్లలు, తల్లిదండ్రులు వాళ్ళందరూ అనుభవించినవన్నీ చాలా మంది కామెంట్లు పెట్టారు ఆ పాటకి. చాలా బాగా అనిపించింది. బాల్యమంతా బానిసయింది, నాకు చదువు లేక బ్రతుకంతా భారమైంది, జాతరగా బంధమేది దరికి రానంది, చేతిగీత లేక పోటీలోను గెలువలేనంది, కాలుబడికి ఒక మాలాగే నీ బ్రతుకు చూడలేమమ్మా, నీలోనే దాగున్న ప్రతిభతి అమ్మా, నిన్ను కన్నయ్యనేలా గర్వపడేలా చదువుకో బిడ్డ, నీ అమ్మ నాన్నలా కష్టాలు తొలగించే కలవైన బిడ్డ, బస్సు బోర్డు రాకున్నా బాధలెన్నో వాడి బడిలో చేర్పించాం, గుండె తరిగిపోతున్నా గురుకులం పంపించి గుర్తు చేసుకుంటాం, బాల్యమంతా బానిసయింది, నాకు చదువు లేక బ్రతుకంతా భారమైంది, ఏ రాత రాక.
సూపర్ ఉందమ్మా.
ఈ పాట నిన్ను ఊహించుకున్నాను కదా నువ్వు ఈ పాట, ఎందుకంటే నీకు చదువు లేదు, పిల్లలు అక్కడ వేస్తుంటే నేనే ఇంత బాధపడుతున్నా, మీకు అన్ని అవకాశాలు ఉన్నాయి చదువుకోండి అమ్మా అన్నట్టుగా మేము ఈ పాట తీసాం. మీకు కూడా చాలా అనిపిస్తుంది.
బాగుంది. నిన్ను మీరు చేసిరేమో, రిలీజ్ చేసిరేమో, పాడిరేమో అని నేను అనుకున్నా.
రిలీజ్ చేసిన విడుదలైంది.
అవునా?
మంచిగా విడుదలైంది.
ఆహాహా.
మంచి దుర్గాగానంలో సాంగ్ వచ్చింది గురుకులం పాట అని. పిల్లల
ఆహా.
ఆడ అవును హాస్టల్ అది చేసిర్రు కదా, అవును చూసిన.
హాస్టల్ దగ్గరనే.
మీరే వాడిరు అది?
మేమే పాడినా, నేను ఇంకా యువరాజ్ అని పాడినాం.
ఆహా.
నేను మా సారు పిల్లలే యాక్టింగ్ చేసినాం.
అవునా, మీరే ఉన్నారా దాంట్లో?
దాంట్లో మేమే ఉన్నాం. అన్ని హాస్టల్కి పోతే ఎన్ని బాధలు ఉంటాయి, ఎంత అవన్నీ బాధలు పెట్టుకోకుండా చదువుకొని మంచి ఉన్నతంగా ఒక స్థాయిలో ఉండాలి, ఉన్నత స్థాయిలో ఉండాలని తల్లిదండ్రులు ధైర్యం చెప్పేసి పిల్లలకి వచ్చే పాట అన్నట్టు ఈ పాట.
చూసినా కానీ ఇంకా మీరే అని గుర్తుపట్టలేదు, నేను మళ్ళీ చూస్తా.
చూడు. ఇంకా మన అక్క మల్లమ్మక్క మన ఛానల్లో మరి ఇంకో పాట ఏం చేస్తున్నారు మరి? చేసిరా ఇంకోటి? ఒకటే చేసి విడుదల చేసిరా?
ఒక్కటి చేసినాం, అది కొన్ని రెండు లైన్లు వదిలి.
వదిలినట్టుంది ఇంకో 2 లైన్లు. ఆ పాట ఒకసారి పాడు. 2 లైన్లు వదిలినావు కాబట్టి నీకు ఇబ్బంది ఏమి ఉండదు.
ఏం కాదు.
పాడు.
వస్తావ పిల్లో నా జిలుక జిల్లరి సొప్పాగయ్య, వస్తావ పిల్లో, వస్తావ పిల్లో నా జిలుక జిల్లరి సొప్పాగయ్య, వస్తావ పిల్లో రాను బావయ్యో నీ నల రాగడి పిల్లలు నా నడవలేనయ్యో, రాను బావయ్యో నీ నల రాగడి పిల్లలు నా నడవలేనయ్యో, కొయ్యనింకే కొడవలితా నడవనింకే చెప్పులితా, కొయ్యనింకే కొడవలితా నడవనింకే చెప్పులితా, వస్తావ పిల్లో నీ చిలుక చిల్లరి సొప్పాగయ్య, వస్తావ పిల్లో.
సూపర్ ఉంది పాట, ఇది కూడా మంచి హిట్ కొడుతుంది, మంచిగా అనిపిస్తుంది.
అవునా?
అంటే జిలక జిల్లెడ అనేది ఏంటిది అన్నట్టు? అది చిలక పేరా లేకపోతే?
లేదు, చొప్పనే అంటారు అట్లా, చిలుక జిల్లరి.
ఆహా, సొప్ప. ఆహా, నువ్వే రాసినవా ఇది కూడా?
లేదు, అమ్మ ఇచ్చింది ఇది.
అమ్మ పాడుతుందా?
కొన్ని పాటలు ప్రతిదానికి అమ్మనే అని చెప్తే మంచిగా గుంటది కదా, ఇచ్చిన వాళ్ళ పేర్లు గిట్ట చెప్పాలి.
అంతే, ఎవరిస్తే వాళ్ళ పేర్లు చెప్పాలి.
ఊర్లే గిట్ట నాకు ఇదే అయితే జిలక జిల్లరి అమ్మని ఇచ్చింది. ఊర్లో అయితే బాలమ్మ అనే వదినే ఉంటది, బాలమ్మ అనే పెద్దమ్మ ఉంటది, ఇద్దరు పేర్లు. ఇంకా భాగ్యమ్మ వాళ్ళంతా అర్జెన్ వాడుండమ్మ. ఇప్పుడు అర్జెన్ వాడ గిట పోతా, పాడుండక్క నేను పోయి పాడొస్తా అంట. అర్జెన్ వాడలు గిట అక్కోళ్ళు చిన్నమ్మలు వాళ్ళు వాడతారు. పోని ముందరికి కుళ్ళు కుతంత్రం లేకుండా మా ఊరు పిల్లనే కదా పోవాలి అని ఊర్లో గిట్ట ఇస్తారమ్మా నాకు పాటలు.
మంచిగా మంచిగా ఎదగాలి, చాలా బాధలలో.
ఇంకా అమ్మ సగం సపోర్ట్ అమ్మ నాకున్న ఊరు సపోర్ట్ సగం ఉంటది.
మరి అవును, అవి రెండు పట్టుకొనే ఈ రోజు ముందుకు వస్తున్నా.
ఇంకా ఆ రెండింటి పట్టుకొని నేను ముందుకు వస్తున్నా.
ఓకే, మీ ఊరి వాళ్ళకి అమ్మకి కూడా మంచిగా ధన్యవాదాలు.
అట్లా
మంచిగా మీకు
మా ఊరికి చెప్పమ్మా కొంచెం, అవునా మళ్ళీ సపోర్ట్ చేస్తారని చెప్పరాదు.
మల్లమ్మని సపోర్ట్ చేసే మల్లమ్మ ఊరు వాళ్ళు అర్షంపల్లి అవుస్లోన్పల్లి గ్రామ ప్రజలకి, అంటే గ్రామ ప్రజలకి వాళ్ళ అమ్మకి మా LG Media తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
హౌస్లోన్పల్లి, హౌస్లోన్పల్లి.
మీరందరూ మేము కూడా అందరూ మల్లమ్మని మంచిగా సపోర్ట్ చేయండి. ముందు ముందు ఇంకా మంచి మంచి పాటలతో మల్లమ్మ ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని, ఆ పిల్లలు ఆమె ఒక మంచి జీవితం దేవుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thanks అమ్మా.
చాలా సంతోషపడతారు. కుళ్ళు కూతురు అంతా ఉండే దానికి ఎవరు లేరు, పోయే ఎట్లా పడతారు అనేటోళ్ళు లేరు. పోని పోని ముందరు పోని అందరి దీవెనలతోనే ముందుకు వస్తుండ.
పోనీ ఎదగాలి, పాపం చాలా కష్టాలు పడుతుంది. ఎందుకంటే చాలా కష్టాలు పడుతుంది. ఇకనన్నా
పోని పోని అన్నట్టు అందరు చిన్న నుండి పెద్దవాళ్ళ దాకా అనే వాళ్ళు కొందరు అంటారు కదా, ఓర్వ లేదు చేయలేదు అంటారు కదా, అట్లాంటిది ఏం లేదు.
మంచిగా సపోర్ట్ చేస్తుంది.
నువ్వు ముందుకు పోవాలి ఇంకా అన్నట్టు సపోర్ట్ చేస్తారు అట్లా.
మంచిది, మీ ఊరోళ్ళు కూడా చాలా మంచోళ్ళు. <chuckles> మరి ఒక పాట ఇప్పుడు నువ్వు విలేజ్ నుంచి ఇక్కడికి వచ్చి పాడాలని అంటే ఇట్లా పాడు, ఇట్లా ఇంకా కొంచెం ఈ విధంగా పాడు అని ఇంకా నీకు ఎవరైనా చెప్తారా? సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు?
ఇక్కడనా?
విలేజ్ నుంచి ఇక్కడికి రావా అంటే మన ఊరు నుంచి నువ్వు ఏ పాటలు చేయాలన్నా హైదరాబాద్ లో చేయాలి కదా, అక్కడ ఇక్కడికి వచ్చి తీసుకొచ్చి నువ్వు ఇట్లా పాడు, ఈ విధంగా పాడితే ఇంకా బాగా వస్తది అని చెప్పిన వాళ్ళు కానీ నీకు తోడుగా ఉండే వాళ్ళు ఎవరైనా ఉన్నారు?
ఇక్కడనా?
అక్కడి నుంచి ఇక్కడ తీసుకురావడం కానీ ఇక్కడ సపోర్ట్ చేసేట వాళ్ళు కానీ
తీసుకురానికైతే ఎప్పుడో ఒకసారి మా ఫ్రెండ్ని అయితే తీసుకొస్తా అప్పుడప్పుడు. ఇంకా తనకు పనులు ఉంటవి, కొడుకులు చిన్న చిన్న ఉండ్రు, కానీ ఎప్పుడో ఒకసారి తోలుకొని వస్తా నేను, తప్పనిసరి వస్తే తోలుకొని వస్తా, లేదంటే ఇంకా నేను ఒక్కదాన్ని ఇటు వస్తా అప్పుడప్పుడు.
తీసుకొచ్చుకోవాలి.
ఒక్కదాన్ని వచ్చి ఇంకా ఇది ఇట్లా మీరు ఫోన్లు చేస్తారు కదమ్మా, మీరు ఎక్కడ ఉండరమ్మా, నేనైతే గిడ దిగిన అంటే గిడ దిగు గిడ దిగు అని మీరు చెప్తారు, ఇంకా నేను ఆడ దిగి వస్తా ఒక్కదాన్ని ఉంటే.
గ్రేట్. బస్సులు అడిగి ఎక్కేసి వస్తారు. కానీ
ఇంకా నంబర్లు ఒకటి గుర్తు పెట్టుకుంటాయి, దానికి ఆ నంబర్ అవుతుంది, ఆడ ఆడ అడుగుతా.
అమ్మా గ్రేట్, నిజంగా నాకు కూడా నేను నెంబర్లు తెలియదు తెలుసా?
అది చదువు వచ్చిన వాళ్ళకి పేర్లు ఉన్నాయి, చదువు రాని వాళ్ళకి 1 2 అని ఉన్నాయి కదా, ఆయనను అడుగుతా.
నెంబర్లు. <chuckles> అవును. ఈ నెంబర్ ఎక్కడ
సారు ఇదేమంటారు అమీర్పేట అంటారు, అమీర్పేటకు బస్సు ఆ నంబర్ పోతుంది అంటే ఈ నంబర్ పోతుంది, ఇంకా అది అట్లే బాగుంటది.
నెంబర్
ఈ నంబర్ ఎప్పుడు వస్తుంది బస్సు, ఆ నంబర్ ఎప్పుడు వస్తుంది అని చూసుకుంటుంటా.
చాలా గ్రేట్.
మరి ఏం చేయలే ఇప్పుడు తమ్ముళ్ళు రారా అంటే ఆదివారం ఉంటేనే వస్తారు ఆ పిల్లలు.
అవును, అందరికి. అవును, చదువుకుంటారా?
ఏం లే పని చేస్తారు, కొంచెం ఇల్లు కట్టిరు, ఇంకా కొంచెం అప్పు అయింది, ఐదు పనికనే ఇంకా నాకు ఆటో ఉంది, నాకు దుకాణం ఉంది, ఇట్లా దుకాణంలో చేస్తారు.
పని చేసుకో.
ఎప్పుడు రారు, ఆదివారం ఉంటేనే అది నుసులుకుంటూ వస్తారు కదా, అబ్బా నాకు ఈ రోజు గిట్ట రెస్ట్ దొరకదా అన్నట్టు వస్తారు.
అవును, పాపం వారం వారం చేసుకొని చేస్తారు.
చేసి వస్తాడు పెద్ద అయినప్పుడు వస్తాడు, చిన్న ఆయన గిట్ట వస్తాడు, కానీ ఇంకా పోక నాకేం తెలియదు అని చెప్తాడు అంతే. ఇక పెద్ద ఆయన వస్తాడు. ఇంకా అందుకని ఇంకా పిల్లల్ని మళ్ళీ మళ్ళీ పోయి ఎందుకు ఇబ్బంది పెట్టాలి.
ఇబ్బంది
ఇంకా నైట్ అయిందంటే ఏడుస్తున్నావు అక్క అక్క అని ఇంకా ఫోన్లు చేస్తారు, ఏడుండవు ఏడ లేదు, నేను గీడ ఉండరా అంటే ఇంకా వచ్చి తోలుకొని పోతారు అట్లా.
ఉంటది వాళ్ళకు. ఒక్కొక్కరు చాలా మంచి సపోర్ట్. చిన్నోళ్ళేనా తమ్ముళ్ళు?
మేమిద్దరం అక్క చెల్లెళ్ళమమ్మ.
ఇద్దరా?
మా చెల్లి సేమ్ నా లెక్క ఉంటది.
ఆహా, చెల్ల కూడా ఉందా?
ఇంకా వాళ్ళు మా ఇద్దరు తర్వాత వాళ్ళు
చెల్లెది పెళ్ళైందా?
అయింది, ఆమెకి ముగ్గురు పిల్లలు,
మంచిగా ఉంటారు కదా.
మంచిగా ఉంటారు.
మొత్తానికైతే నీ పాటల ప్రస్తావన ప్రపంచానికి చాలా పరిచయం చేసినావు. <chuckles> ప్రపంచానికి పరిచయం
నాకంటూ దేవుడు జర ఇప్పుడు కనికరించిండు నా పైన.
కనుకరిస్. అంతే, మన కష్టపడంగా పడంగా పడంగా దేవుడే
ఏది కష్టం వెనుక ఫలితం ఉంటది అంటారు కదా, నాకు ఇప్పుడు తెలిసింది. అరే నేను ఇంత బతిమిలాన్ని కానీ ఇయ్యలే కదా, నా కష్టం నాకు గుర్తొచ్చేదాకా నాకు ఇన్ని రోజులు ఎవరు ఇయ్యలేదా అనిపించింది.
ఇప్పుడు మరి పాటలు పాడుతున్నావు కదా అక్క, కొంచెం ఫైనాన్షియల్ అంటే డబ్బుల పరంగా కొంచెం మెరుగుపడినట్టుగుందా
ఓయమ్మా ఇప్పుడు ఏంటంటే ఛానల్ పెట్టుకున్నాను, ఎవరికన్నా ఒక పాట ఇచ్చినా అన్న నాకు రికార్డింగ్ కొట్టి ఏదో ఒకటి కొట్టిస్తారు, ఇంకా డబ్బులు అక్కడనే సరిపెట్టుకోవాలి. ఇంకా మళ్ళీ తెచ్చి నేను అప్పు తెచ్చి వాళ్ళకి పెట్టాలంటే కాదు, ఇప్పటికిప్పటికే ఒకరికి చేయి దాపకుండా ఒకరితో అప్పు లేకుండా నయం అవుతుంది 2 సంవత్సరాలే.
కష్టం.
ఇంకా మళ్ళీ
అంతకుముందుకు అప్పులు ఉన్నాయా? అప్పులు ఉన్నాయా అంత ముందుకు?
లేదమ్మా మొత్తం తీరిన.
అంటే మీ భర్త చనిపోయినప్పుడు ఉండేనా అప్పులు?
అది ఆయన ఏం చేయలేదు, ఒక స్థలం కొనుక్కున్నాం కదా, అప్పట్లే ఉండే.
అదే 20 రోజులకే అన్నావు కాబట్టి ఇక అప్పు తీరదు కదా.
అట్లా ఉండాలి కదా కొన్ని రోజుల కన్నా మన స్థలం ఉంటేనే మనకు హక్కు ఉంటది.
ఖచ్చితంగా అవును. మనకి ఎప్పుడో ఒకరోజు చేతనైనాడు చిన్న గుడిసె చేసుకున్నా మన ఇల్లు మనకు ఉంటది.
ఉంటది. నేను కట్టకుండా పిల్లలన్నా కట్టుకుంటారు లేరా అన్నట్టు. ఇంకా 2 సంవత్సరాలు ఏం అప్పు లేదు, ఇంకా ఒకరితో తెచ్చుకోను, చేసిన కాడికి సరిపెట్టుకుంటా అంతే. పిల్లలకు దాంట్లోకి దీంట్లోకైతే ఇంక ఊరికే ఒకరితో అప్పు తెచ్చుకుంటే గిట్ట మనకు ముప్పు ఏడ తెచ్చి పెట్టుకోలే అని.
అవును, అది ఎక్కువ టెన్షన్ ఉంటది అప్పు ఉంటే. ఇది లేకుండా ఏదో చిన్న ఉన్న కాడికి తిని ఉండొచ్చు.
అట్లా ఉంటది.
కానీ చాలా గ్రేట్ అక్క, మళ్ళీ మళ్ళీ గ్రేట్ చెప్తున్నాను, చాలా నేర్చుకొస్తున్నాను.
అవునా? ఏమో దేవుడు అట్లా నా రాత అట్లా రాసిండు.
ఏం కాదులే, మంచిగా ఇంకా మంచిగా ఎదగాలని కోరుకుంటున్నాం.
మా ఇంట్లో టేపు ఉంటుండే, టేపు క్యాసెట్లు వేసి,
టేపు టేప్ రికార్డా? ఆహా, మీ సైడ్ టేప్ అంటారా?
మేము టేప్ అంటాం,
మా సైడ్ టేప్ రికార్డ్ అంటాం.
రేడిగా అంటాం, టేప్ అంటాం, టేప్ రికార్డ్ గిట్ట అనొచ్చు.
ఆహా, రేడియో అంటేనే వార్తలు వచ్చేది ఉండేది, టేప్ రికార్డ్ అంటే మన క్యాస్
రేడిగా మా నాయన ఎప్పుడు చేను కన్నా పెట్టుకుంటుండాలి. అది ఇంత పొడుగు పట్టుకునేది కాదు, ఆ గాలి నుండి ఏమో టవర్ లాగా వస్తున్నాయి కదా నైటు అది మాటలే ఉంటుండే, ఉదయం అట్లే చేనుకనే.
పట్టుకునేది ఉంటది.
అబ్బా ఏమైనా పాటలు వచ్చినామంటే పాటలు సినిమా పాటలు అవి వస్తుండే.
నాన్న పాడతాడా మరి?
మా ఆయన అస్సలు పాడడు, వింటాడు బాగా వింటాడు, ఓయమ్మా మస్తు వింటాడు.
మరి అంతగానే వింటాడుగా కొంచెం. ఆ! ఆ!
ఇప్పటికైతే టీవీ రిమోట్ అస్సలు ఇడవడు మా నాయన.
ఆ!
టేపులు అంటావా
ఆ!
ఏదైనా ఆయనకి చిన్న రేడియో నుంచి టేపు నుంచి టీవీ, చిన్న చిన్న డబ్బా టీవీ, డబ్బా టీవీ నుండి మళ్ళీ ఇప్పుడు గోడ టీవీ, ఇవి అస్సలు ఇడవాడు మా నాయన.
ఆ! టీవీ. ఆ! Colour TV.
మళ్ళీ మళ్ళీ మంచి సెల్ ఫోన్ చిన్ననే ఉంటది, మళ్ళీ మంచిగా అర్థం చేసుకుంటాడు, అని పాడాడు, ఆడాడు, పాడాడు,
సెల్లు? ఆహా! ఇంగా <laughs> కానీ మొత్తానికైతే ఎప్పుడు పాటలే వింటుంటాడు అన్నట్టు.
వింటాడు.
మరి చిన్నగా పోతే ఆ!
జానపదాలు ఎక్కువ వింటాడు. మళ్ళీ మళ్ళీ వీళ్ళు వీళ్ళు వచ్చారు చూడు, వీళ్ళంతా నిన్ను చూస్తారా, నువ్వు చూసిన వాళ్ళని అంటాడు.
హ్మ్. <chuckles>
లేదు ఆయన నేను చూసిన, ఆయన చూడలే, ఆమెను గిట్ట చూడలే అని చెప్తా అంతేగా అడుగుతాడు.
అడుగుతాడు. ఎవరెవరని. అందరి పేర్లు తెలుసా నాన్నకి? అలా చేసేవాళ్ళు.
వశమన్న తెలుసు, వశం వచ్చే వశం వచ్చే అంటాడు.
<laughs> ఆ!
ఆయన గురించి అంటాడు. ఇంకా అంటే ఊరికే వింటాడు, ఇప్పటికీ వింటాడు. రోజు రోజు వారానికి ఒకసారి వస్తావు అవి.
హ్మ్.
మీరు ఏం చేసిర్రు అది మీ ప్రోగ్రామ్
ఆటపాట చేసినాము.
ఆటపాటది ఇంక ఇప్పటికి వస్తున్నాయి.
హ్మ్.
మళ్ళీ కొత్తగా స్టార్ట్ అయింది తెలియదు, మళ్ళీ అదే రివర్స్ వచ్చేది తెలియదు.
హ్మ్. ఆ! వారం వారం వస్తుంటాయి.
ఇంకా అవే చూస్తాడు.
అవి వింటుంటాడు అన్నట్టు.
ఓ అమ్మ ఇళ్ళలో ఇచ్చుకోపో నీకు పెడతాడు సౌండ్ అయితే తీయి నాయన నాకు నెత్తిన వస్తుంది అంటే గిట్ట పనికపో పనికపో అంటాడు ఇక.
<chuckles> సౌండ్ సప్పుడు. <laughs> నెత్తినొస్తుంది. <chuckles> ఆ!
అబ్బా నువ్వు వినని మనిషి కాదు అనుకుంటే ఇక అట్లా చేస్తారు.
హ్మ్.
ఎక్కువ ఇష్టం ఆయన కానీ పాడాడు.
హ్మ్. అమ్మ పాడుతదా మంచిగా?
అమ్మ ఫుల్ పడుతుంది.
హ్మ్. మరి అమ్మతోని ఒకటి చేస్తున్నావా మరేమన్నా మన ఛానెల్‌లో పాట?
అమ్మ ఒప్పుకున్నలే కదా, ఓ అమ్మ నా దాన్ని పెద్దగా ఉంది పో అంటది, నీదంటే జర సన్నం ఉంది ఏం కాదు పో అంటది.
ఆ!
ఓ చేస్తా ట్రై చేస్తా, నాకన్నా ఇంకా గట్టిగా ఉంటుంది,
ఇంకా నీకంటే గట్టిగా ఇంకా గాత ఎక్కువ వస్తదా అమ్మది? అమ్మ మీరు పాడితేనే ఇంత హై పిచ్ వస్తుంది.
గట్టిగా ఉంటుంది వస్తుంది.
ఇంకా గాత ఎక్కువ వస్తదా? అమ్మ గ్రేటే. ఇద్దరు కలిసి ఒక పాట వేయరు, మంచిగా ఉంటది.
చూడాలి ఏదన్నా ఒక
ఎందుకంటే అమ్మ నీకు చాలా సపోర్ట్ చేసిందిగా కాబట్టి మంచిగా అమ్మను కూడా పరిచయం చేసినట్టు ఉంటది.
ఇంకొకరి పేరు చెప్పాలమ్మా, ఊళ్ళే తిరుమలమ్మ అనేట ఆమె ఉంటది, ఆమె పాడేసింది ఇది ఈ పాడు బాగుంటది అని ఆమె గిట్ట ఇచ్చింది పాట.
ఆమె ఇచ్చిన రిలీజ్ అయిందా?
అదే ఇదే అంచు పంచుంది ఆమెది అమ్మది, ఈ రెండు కలిసినాయి.
ఆహా! ఆ! కలిసి ఇద్దరు కలిపి పాడేదేమో ఇద్దరు.
ఈమె డ్యాన్స్ చేస్తే ఆమె అది అట్లా కాదు గిట్ల ఉంది చూడు, ఇద్దరు అమ్మలు ఉంటారు, ఆమె అమ్మ ఉంటే మళ్ళీ ఏనూరు ఎక్కడ వాళ్ళే గానూరు ఎక్కడ వాళ్ళే వాళ్ళ యాస అట్లుంటది, అట్లా మాట్లాడతారు.
<chuckles> ఆహా! మొత్తానికైతే మంచిగా ఉంది మీ యాస. <chuckles> మంచిగుంది మీ యాస.
అవునమ్మా
<laughs> అవును, మంచిగా అనిపిస్తుంది.
ఏమో అంత ఎడమోటి మాట్లాడతాం మేము, అయినా మాకు అదే ఇష్టం.
అయ్యయ్యో!
ఇక్కడ భాష జర ఇష్టం లే.
ఎవరు?
ఫస్ట్ ఫస్ట్ ఏం చేసిందమ్మా, నేను ఓలో లేక మాట్లాడాలో నా లేక మాట్లాడాలో, ఇదొకటి అదొకటి ఇదొకటి తిక్కమక్క అయిపోయింది. వద్దు దేవుడా ఈ ఇంటర్వ్యూ వద్దు ఏం వద్దు నాకు అనిపించింది.
<laughs> ఆ!
ఆయన జర్ర సుమన్ టీవీకి ఇచ్చిన తర్వాత నా యాసలో మాట్లాడతా వాళ్ళు మా ఇంటే సరే వినకుండా సరే అని ఇంకా ఇప్పుడు కొంచెం ధైర్యం వచ్చింది నాకు.
అమ్మయ్య! నీ యాస చాలా, నీ పాట గాని, నీ యాస గాని, నీ గొంతు గాని, నీ అమాయకత్వం గాని, నీ కష్టాలన్నీ ప్రజలకు బాగా నచ్చినాయి.
అమ్మాయికా అవునా?
మీరు ఏం మాట్లాడినా అంత మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. మల్లమ్మక్క, మీ గుంత మేపల పాట నాకు చాలా ఇష్టం. ఆ పాట అది అంటే కళ్ళు మీదనే కదా అది, నేను యాక్చువల్ గా దానికి డ్యాన్స్ మీద ఉండేసరికి నాకు సరిగా మీ పదాలు కొంచెం డీజే అయ్యేసరికి నాకు అర్థం కాలేదు.
అవును. అర్థం కాదు.
మళ్ళీ నేను మొత్తం నార్మల్ సాంగ్ అంటే మామూలు పాట ఉంటది కదా, వీడియో పాట, డీజే కాకుండా మామూలు పాట విన్నాక అప్పుడు అరే కళ్ళు ఈ పాట ఇది అనేసి అప్పుడు తన అర్థవంతం మొత్తం బాగా అనిపించింది. అది మన ఇద్దరం కలిసి ఒకసారి పాడదాం, సరేనా?
గుంతం పల్లె సాయిలన్న, గుడుగుతని మాలు సాయిలన్న, పొద్దు మీద నీ కళ్ళు సాయిలన్న, పొంగుత వస్తాది సాయిలన్న, పోతు మీద నీ కళ్ళు, పోతు మీద నీ కళ్ళు, పోతు మీద నీ కళ్ళు సాయిలన్న, పొంగుత వస్తాది సాయిలన్న, గుంతం పల్లె సాయిలన్న, గుండుగుతని మాలు సాయిలన్న, ఆవు మీద నీ కళ్ళు సాయిలన్న, ఊగుత వస్తాది సాయిలన్న, ఆవు మీద నీ కళ్ళు సాయిలన్న, ఊగుత వస్తాది సాయిలన్న, ఆవు మీద నీ కళ్ళు, ఆవు మీద నీ కళ్ళు, ఆవు మీద నీ కళ్ళు సాయిలన్న, ఊగుత వస్తాది సాయిలన్న, గుంతం పల్లె సాయిలన్న, గుడుగుతని మాలు సాయిలన్న.
వచ్చిందా?
సూపర్ ఉంది, ఇద్దరం మంచిగా.
ఓకే అక్క, మల్లమ్మక్క, మా LG Media ప్రేక్షకులని ఇంతసేపు మీరు పాటలతోటి మా అందరికి మీ పాటలు అందించినందుకు మా LG Media తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you అమ్మా. LG Media ప్రజలందరికీ నా పాటలు ఆదరిస్తున్న వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను ఒక ఛానల్ పెట్టుకున్నా, మల్లమ్మ folk songs. అందరు లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.
LG Media ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చూసారు కదా మల్లమ్మక్క ఇంటర్వ్యూ ఎంత బాగా అంటే తను అన్ని పాటలు కానీ కష్టాలు కానీ తన ఛానల్ ఒకటి పెట్టుకుంది, అందరు సపోర్ట్ చేయండి. మరొక మట్టిలో మాణిక్యంతో మన LG Media ప్రేక్షకులందరి ముందుకు వస్తున్నాను. Thank you so much. ఇలాగే ఆదరిస్తూ ఉండండి, మా ఛానల్ ని సపోర్ట్ చేయండి, LG మీడియాని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Me singer and anchor Manjula Yadav.